ప్రజల్లో గుండె జబ్బులపై అవగాహన పెంచేందుకు mangalagiriలో అందరి కోసం అమరావతి పేరుతో A2A run కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా సినీ హీరో నిఖిల్ సిద్ధార్థ పాల్గొని రన్ను జెండా ఊపి ప్రారంభించారు. Mangalagiri NRI junction నుండి గౌతమ బుద్ధ రోడ్డు మీదుగా 3 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లుగా విభజిస్తూ A2A run కార్యక్రమం నిర్వహించారు. రన్లో సుమారు 5,000 మంది యువత, విద్యార్థులు, ఉద్యోగులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సినీ హీరో నిఖిల్ సిద్ధార్థ మీడియాతో మాట్లాడుతూ మంత్రి naralokesh పిలుపు మేరకు A2A run కార్యక్రమంలో తాను పాల్గొనడం జరిగిందని, యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని కోరారు. జీవన శైలిలో వస్తున్న మార్పులే వ్యాధులకు కారణమని, ప్రజలందరూ ఆరోగ్యంపై దృష్టి సారిస్తూ అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. Mangalagiri నియోజకవర్గం అభివృద్ధికి మంత్రి naralokesh ఎంతో కృషి చేస్తున్నారని, త్వరలో మరిన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటానని నిఖిల్ సిద్ధార్థ తెలిపారు.
ఈరోజు నేను mangalagiriకి రావడం జరిగింది. mangalagiriలో ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ క్రియేట్ చేశారు. I really want thank naralokesh అన్న ఫర్ ఇన్వైటింగ్ మీ. ఎందుకంటే Andhrapradesh not only like wealthy and healthy కూడా ఉండాలి అని చెప్పేసి ఒక మంచి ప్రోగ్రామ్ 10K run, 20K run అద్భుతమైన ప్రైజెస్ పెట్టేసి ఆల్మోస్ట్ 5,000 పీపుల్ రాష్ట్ర వ్యాప్తంగా పరిగెత్తడానికి వచ్చారు. There running athletes వచ్చారు, స్పోర్ట్స్ పీపుల్ వచ్చారు. I want thank V Vibe and Raga గారు for organizing this. And I just want say one thing అండి, నేను ఈరోజు mangalagiriకి హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు రోడ్స్ చూస్తున్నాను, నీట్నెస్ చూస్తున్నాను, క్లీన్నెస్ చూస్తున్నాను, అద్భుతంగా ఉంది. mangalagiriని ఒక మోడల్ టౌన్లా తీర్చిదిద్దుతున్నారు. I want congratulate the entire team of naralokesh గారు and I want thank him again. ఎందుకంటే ఆయన నన్ను అనుకొని నన్ను ఈవెంట్కి పిలిచి ఇంత అద్భుతమైన కార్యక్రమంలో నన్ను పార్టిసిపేట్ చేయించినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ రీసెంట్గా మనకు అందరికీ తెలుసు విజయవాడలో వరదలు వచ్చాయి. కానీ ఇంత తొందరగా అంటే లైక్ అసలు ఇలాంటి ఒక విపత్తు వస్తే చాలా టైం పడుతుంది కోలుకోవడానికి. బట్ మన ముఖ్యమంత్రి గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, మినిస్టర్స్ కానివ్వండి, మొత్తం గవర్నమెంట్ అంతా కలిసి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అందరూ కలిసి, ఒక ప్రజలందరూ కలిసి దీన్ని మళ్ళీ రికవర్ అయ్యేటట్టు చేస్తున్నారు. So hats off to the government, hats off to everybody involved and hats off to Lokesh అన్న for organizing this beautiful event. అవును సార్, ఇప్పుడే స్టేజ్ మీద అందరూ ఎక్కడికి వెళ్ళినా కానీ 100% కార్తికేయ 3 వస్తుందండి. అండ్ అతి త్వరలో మీకు ముందు అనౌన్స్మెంట్ కూడా రాబోతుంది. అలాగే ఇప్పుడు నేను స్వయంభూ సినిమా షూటింగ్లో ఉన్నాను, అందుకే ఈ గడ్డాలు మీసాలు. షూటింగ్ పూర్తి చేసుకొని నైట్ బయలుదేరి వచ్చేసాను. అండ్ మీ అందరినీ కలుసుకోవడానికి అద్భుతమైన అవకాశం వచ్చింది. Mangalagiri model city, model town, super. Thank you. Thank you.
3, 4, 5, 6, 7, 8, clap, 2, 3, 4, clap, 6, 7, 8, clap, 2, 3, 4.
Don't jump, don't jump. Stay there wherever you are. Nikhil will come closer to you and click a selfie. Just stay there wherever you are. Just stay there wherever you are. అక్కడే ఉండండి. Stay there wherever you are. Stay there, stay there wherever you are. Stay there wherever you are. Check. Check. ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండండి. Nikhil anna is coming closer to you and click a selfie. Stay there wherever you are.
Sir, boys కి చెప్పాలి కదా, ఇక్కడ ఉన్నా.
బాయ్స్?
ఇక్కడ ఉన్నా. మరి బాయ్స్ కి ఏం చెప్తారు సార్? గర్ల్స్ అందరికీ చెప్తున్నారు. లేడీ ఫ్యాన్స్ ఏనా?
బాయ్స్ కా? బాయ్స్ కా?
ఏంటి సార్, బాయ్స్ బాయ్స్ అంటున్నారు?
బాయ్స్కి సో అక్కడికి వచ్చి ఒక మంచి సెల్ఫీ దిగుదాం, ఓకేనా? ప్రోగ్రామ్ అయ్యేటప్పుడు I come there and will click a selfie. All right, thank you guys. What next? Happy Days song పెట్టారు కాబట్టి అందరు జిల్ జిల్ జిగానా పరిగెత్తడానికి రెడీయా? పరిగెత్తేసారా? ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు నన్ను రాగా గారు, thank you so much for inviting us. And Lokesh గారు కాన్స్టిట్యున్సీకి వచ్చేసి ఇంత మంచి కార్యక్రమంలో ఇంతమంది పాల్గొనడం అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది. First of all I want thank Lokesh అన్న for inviting us here. And ఆయన పిలిస్తే రావాలి. అండ్ mangalagiri కూడా చూడడానికి అద్భుతంగా ఉంది, ఇంత బ్యూటిఫుల్గా ఉంది. రోడ్డు మీద అలా ఏరోప్లేన్లో వచ్చింది కారు. నాకు తెలిసి చాలా చాలా డెవలప్మెంట్ రాబోతుంది, చాలా చాలా మంచి కార్యక్రమాలు జరగబోతున్నాయి. మనందరినీ ఎంటర్టైన్ చేసే కార్యక్రమాలు, హెల్త్కి కార్యక్రమాలు, ఇలాంటివి ఎన్నో ఎన్నో ఏర్పాటు చేయబోతున్నారు. సో ఇలాంటి ఒక మంచి కార్యక్రమంలో నన్ను పిలిచి నేను పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. గైస్, సినిమాలు చూస్తారా? సినిమాలు చూడడమే కాదు, కొంచెం హెల్త్ కూడా మెయింటైన్ చేయాలి. So I think all of you మంచి ప్రోగ్రామ్కి వచ్చారు. It's a healthy thing. And నన్ను రన్కి పిలిచి డ్యాన్స్ చేయించారు, బట్ ఆ స్టెప్ నాకు ఇంకా గుర్తుంది. హ్యాపీ డేస్ స్టెప్ నాకు ఇంకా గుర్తుంది.
Here is like participating. నేను కూడా కొంచెంసేపు పరిగెడదామని వచ్చాను. సో చేస్తాను, నేను కూడా మిమ్మల్ని జాయిన్ అవుతాను. ఫ్లాగ్ ఆఫ్ ఒకటే కాదు, I also join you guys. I was currently shooting for my movie Swayambhu. నేను రాత్రి కొంచెం లేట్గా ర్యాపప్ అయింది, అందుకే జుట్టు గడ్డాలు నన్ను గుర్తుపడతాను, గుర్తుపట్టారుగా. అదే త్వరలో చాలా మంచి సినిమాలతో వస్తున్నాం.
Yes.
Karthikeya 2 కూడా రీసెంట్గా చూసి చాలా ఎంకరేజ్ చేశారు. Thank you so much guys. మీ అందరికి ఒక చిన్న న్యూస్, కార్తికేయ 3 కూడా రాబోతుంది. ఆ షూటింగ్ కూడా స్టార్ట్ అవబోతుంది. సో ప్లీజ్ మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలి. And let us enjoy ourselves ఈ రోజు. Let us have a great time. And the MCR డీజేనా మీరు మిమ్మల్ని ఏమనాలి?
Rafiq Sheikh.
Rafiq
Yeah. From here to there, so you can just run.
అంటే see, basically I'm sprinter.
Okay.
So different ways ఉంటాయి. I'm sure you know.
Okay. Yeah. Taking a left.
Marathon and stamina పెంచుద్ది. Sprinting is also good for body building.
Endurance. Yes.
And
Endurance. It helps you with the endurance. It helps you with the lung capacity. When you take a leap, take.
English మాట్లాడేది మీకు అర్థమైందో లేదో నాకు మాత్రం అర్థం కాల, నాకు అర్థం కాల.
<laughs>
కొంచెం తెలుగులో చెప్పరా భయ్యా ప్లీజ్.
Okay. తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా కష్టం.
లంగ్ అన్నారు, స్ప్రింట్ అన్నారు.
Okay. Lung capacity. So breathe in with the nose. So మనము లెగ్స్ స్పేస్ మెయింటైన్ చేసుకుంటూ we have to take a bigger leap.
అవును,
Every time we need to touch the heel.
Okay
So step and keep touching the heel. Inhale and exhale with the nose.
Okay. And నాకు తెలిసి ఎండగా ఉన్నప్పుడు వాటర్ కూడా బాగా తీసుకోవడం.
That will help. We need to hydrate ourself. నీళ్ళు తీసుకోవాలి సార్ చెప్పినట్టు. So we need to take water. How many of you finish already?
ఏంటి బాటిల్ వాటర్ తాగేశారు అప్పుడే? సరే,
3K, 5K, 10K ఎంతమంది ఫినిష్ చేశారు? 3K, 5K, 10K. Okay, so మీరు వాటర్ తాగాలి. First you need to hydrate yourself and you need to do the stretching because I'm a marathon coach. I take Frecta session here. So you need to hydrate and come back. So sir, so now you're going to join with us or?
yeah Yeah sure.
Okay.
మీరు చూపిస్తారా?
Yes.
మిమ్మల్ని ఫాలో అవుతాను, ఓకేనా?
Yes.
అండ్ గైస్, నేను జస్ట్ మళ్ళీ మైక్ ఇస్తారో లేదో తెలియదు, అందుకే మాటలు చెప్పేస్తాను. మీ ఇంతమంది యంగ్ పీపుల్ని చూస్తున్నాను. And one more important thing, స్ట్రెచింగ్తో పాటు ఇలాంటి ఎండలో వాటర్తో పాటు కొంచెం గ్లామర్ కాన్షియస్ పీపుల్ కూడా చాలామంది అమ్మాయిలు ఉన్నారు ఇక్కడ. మంచి సన్ స్క్రీన్ వాడండి అమ్మా, సన్ స్క్రీన్. ఎందుకంటే వాడేసావా? Very good.
Beauty tips.
Beauty tips, ఎందుకంటే నేను యాక్టర్ కాబట్టి. హాయ్, నువ్వు సన్ స్క్రీన్ వేసుకున్నావా? Okay fine. But yeah, దాంతోపాటు ఈవెన్ అనదర్ ఇంపార్టెంట్ థింగ్, ఈ మధ్యకాలంలో చాలామంది యూత్ని ఎఫెక్ట్ చేస్తుంది. It is the drug culture which is going on, which ఇప్పుడే సార్ చెప్పారు. నాకు తెలిసి దాన్ని మనందరం కలిసి ఆపాలి. ఎక్కడున్నా కానీ, ఎక్కడ కనపడ్డా కానీ please report to the cops and make sure. ఎందుకంటే అది ఒక సొసైటీనే మొత్తం నాశనం చేసేది. సో ఈ డ్రగ్స్ కల్చర్ అనేది మన youth especially, it is not cool guys. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక్కటి స్టార్ట్ చేస్తే ఏమవుద్ది అనుకుంటాం, ఆ ఒకటే ముందు ముందుకెళ్ళి మన జీవితాన్ని నాశనం చేస్తుంది. సో ప్లీజ్, నేను కూడా చాలాసార్లు చాలామంది మనకు ఎన్నో ప్లేసెస్లో ఆఫర్ చేస్తుంటారు. అదే నేను తీసుకుంటే ఈరోజు నేను హ్యాపీ డేస్ చేసేవాడిని కాదు, కార్తికేయ చేసేవాడిని కాదు, స్వామిరారా చేసేవాడిని కాదు. సో మనం సక్సెస్ఫుల్గా మన పేరెంట్స్కి ఒక అబ్లిగేషన్, మంచి చదువు, మంచి లైఫ్ ఉండాలంటే definitely say no to drugs, very very important.
Yes to life.
Let's do life and let's not do drugs guys. Let's rock it. Yeah, ఇలాంటి మంచి మంచి life is beautiful, enjoy life.
Sir, actually
మీ అందరిని కలుసుకోవాలని వస్తాను, వస్తాను, మీ దగ్గర వస్తాను నేను.
yes. Sir,
early morning నుంచి మీకోసం వెయిట్ చేస్తున్నారు సార్, చాలా ఈగర్గా.
6 o'clock event was reporting time ఉంటే మీరు 5 o'clockకి వచ్చి మీ గురించి వెయిట్ చేస్తున్నారు.
ఇప్పుడు నన్ను
10 kilometer finish.
So 17 10K finish చేశారు. సో మన యూత్ అంతా ఏం చేస్తారో ఒకసారి మనం ఆలోచించాలి. సార్ మీ పేరు?
Mallikarjunarao.
Thank you so much.
Stay there and click a selfie. Take
ఎంతంత కోపం నా మీద, మంచోనే కాదా, నేను నచ్చలేదా? ఓ పిల్ల చావ్ పిల్ల చావ్ పిల్ల చావ్ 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 తెరే లియే పిచ్చికి పోయే. ఎంతంత కోపం నా మీద, ఎంతంత కోపం నా మీద.
మంచి సన్ స్క్రీన్ వాడండి అమ్మా, సన్ స్క్రీన్, ఎందుకంటే బ్యూటీ టిప్స్, ఎందుకంటే నేను యాక్టర్ కాబట్టి. హాయ్, నువ్వు సన్ స్క్రీన్ వేసుకున్నావా? Okay fine. But yeah, దాంతోపాటు ఈవెన్ అనదర్ ఇంపార్టెంట్ థింగ్, ఈ మధ్యకాలంలో చాలామంది యూత్ని ఎఫెక్ట్ చేస్తుంది. It is the drug culture which is going on, which ఇప్పుడే సార్ చెప్పారు. నాకు తెలిసి దాన్ని మనందరం కలిసి ఆపాలి. ఎక్కడున్నా కానీ, ఎక్కడ కనపడ్డా కానీ please report to the cops and make sure, ఎందుకంటే అది ఒక సొసైటీనే మొత్తం నాశనం చేసేది. సో ఈ డ్రగ్స్ కల్చర్ అనేది మన youth especially, it is not cool guys. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక్కటి స్టార్ట్ చేస్తే ఏమవుద్ది అనుకుంటాం, ఆ ఒకటే ముందు ముందుకు ఏం తీసుకుంటే ఈరోజు నేను హ్యాపీ డేస్ చేసేవాడిని కాదు, కార్తికేయ చేసేవాడిని కాదు, స్వామిరారా చేసేవాడిని కాదు. సో మనం సక్సెస్ఫుల్గా మన పేరెంట్స్కి ఒక అబ్లిగేషన్, మంచి చదువు, మంచి లైఫ్ ఉండాలంటే definitely say no to drugs, very very important.
Yes to life.
Let's do life and let's not do drugs guys. Let's rock it. Yeah, నాకు టిప్స్ ఇవ్వండి ఇలా how to.
So, are you gonna run 3K, 5K, 10K, 1K?
0.1K అలాంటిది ఏమైనా ఉన్నాయా?
So, we have the stage for you from here to there, so you can just run.
అంటే see, basically I'm sprinter.
Okay.
So different ways ఉంటాయి. I'm sure you know.
Okay. Yeah. Taking a left.
Marathon and stamina పెంచుద్ది. Sprinting is also good for body building and
Endurance. Yes. Endurance. It helps you with the endurance. It helps you with the lung capacity. When you take a leap, keep breathing with the nose. Okay. Inhale and exhale, and take a bigger leap, bigger stride. It will help you to move forward more.
okay, అంటే అంత ఇంగ్లీష్ మాట్లాడే నేను మీకు అర్థమైందో లేదో నాకు మాత్రం అర్థం కాల, నాకు అర్థం కాల. కొంచెం తెలుగులో చెప్పరా భయ్యా ప్లీజ్. మీకల్లా
How is my eyes అని అడుగుతున్నారు వాళ్ళు.
గోళీలు, నల్ల గోళీలు చాలా అందంగా ఉన్నాయి. But everybody here is like participating. నేను కూడా కొంచెంసేపు పరిగెడదామని వచ్చాను. సో చేస్తాను, నేను కూడా మిమ్మల్ని జాయిన్ అవుతాను. ఫ్లాగ్ ఆఫ్ ఒకటే కాదు, I also join you guys. I was currently shooting for my movie Swayambhu. నేను రాత్రి కొంచెం లేట్గా ర్యాపప్ అయింది, అందుకే జుట్టు గడ్డాలు నన్ను గుర్తుపడతారా? గుర్తుపట్టారుగా. అతి త్వరలో చాలా మంచి సినిమాలతో వస్తున్నాం.
Yes.
Karthikeya 2 కూడా రీసెంట్గా చూసి చాలా ఎంకరేజ్ చేశారు.
ఓం శాంతి శాంతి ఓం శాంతి, నా ప్రాణం సర్వం నీవేలే, నా శ్వాసే నీవే దోచావే.
Now, here with us, hear him a few words. Can we have a mic? Can we have a mic? Yeah, sir. Anna.
Well, మీ అందరికీ నేను ఫోటోలు ఇద్దామని ట్రై చేశాను, కొంతమందికి ఇవ్వగలిగాను, కొంతమందికి ఇవ్వలేకపోయాను.
Kindly just a little step back.
బట్ మనం ఇక్కడికి వచ్చింది ఫోటోల కోసం కాదు.